కెవ్వున కేక పెట్టింది సుప్రియ. ఉన్న చోట్లోనే విరుచుకుపడింది. అలాగే బంగ్లా హాల్లో ఉన్న రంగారావు, మోహన్లతో పాటు ఎస్టేట్ కూలీలు కూడా ఆ కేక చాలా స్పష్టంగా విన్నారు. అదురుపాటుతో గజగజ వణికిపోయారు. వెర్రెత్తిందాల్లా చూస్తూ హాల్లోకొచ్చింది. అప్పటికింకా బదరీ బ్రహ్మ స్పృహలోకి రాలేదు. మోహన్ శ్రమ తీసుకోవడంతో అతని ప్రాణాలు దక్కాయి. ఏదో షాక్ తిన్నట్టు బీపీ పెరిగిపోవడంతో అలాంటి దుస్థితికి లోనయ్యాడతను. ఆ విషయం మోహన్ రంగారావుతో చెప్పాడు. వెకిలిగా నవ్వుతూ హాల్లోకొచ్చింది సుప్రియ. ఆమె వాలకం సాధారణంగా లేదు. చూపుల్లో మార్పుంది, నవ్వులో మార్పుంది, నడకలో మార్పుంది. సుప్రియ ప్రస్తుతం సుప్రియ కాదని అక్కడి వారందరికీ అర్థమైంది. బాబుగారు పోయాడు. ఒకడు నిష్కారణంగా పోయాడు. శక్తికి మించిన ప్రయత్నం చేసి చనిపోయాడు పాపం. ఇంకా కొంతమంది ఉన్నారు, ఒక్కడిని వదలను. అచ్చు కిన్నెర కంఠంలాగే ఉంది సుప్రియ కంఠస్వరం. రాకండి, నా వెంట ఎవరూ రాకండి బిగ్గరగా అంటూ ఎస్టేట్కి అడ్డం పడి వేగంగా వెళ్లసాగింది సుప్రియ. అంకుల్ కంగారుగా అరిచాడు మోహన్. ఏం చేద్దాం మోహన్, ఇదంతా నేను చేసిన పాపం, నా కర్మ మోహన్. నేను చేసిన దారుణానికి ఫలితం. అసురుదారలు జాలువారేలా విలపిస్తూ తలపట్టుకుని కూర్చున్నాడు రంగారావు. ఎవరో పరిహసిస్తున్నట్లుగా అదృశ్య కంఠస్వరం లీలగా వినిపించింది అతనికి. ఆ తర్వాత మోహన్ అరక్షణమైనా ఆలస్యం చేయలేదు. పరుగులు తీస్తూ వెళ్ళాడు చీకట్లోకి. నాయర్, వెళ్ళండి, అందరూ వెళ్ళండి. సుప్రియ మోహన్లకి ఎలాంటి ఆపద ఎదురుకాకుండా చూడండి. అసహనంతో అరిచిన రంగారావు అలాగే తెలివి తప్పి వాలిపోయాడు సోఫాలోకి. చీకట్లో ఒంటరిగా ఎస్టేట్లోని చెట్ల చాటున ముందుకు వెళుతూనే ఉంది సుప్రియ. ఆమెను కలుసుకోలేకపోయాడు మోహన్. కనకారావు సంబంధం ఉంచుకున్న కోయకన్య ఇంటి ముందుకెళ్లి నిల్చుంది. ఆమె కళ్ళు ఆ క్షణంలో చాలా తీక్షణంగా చూస్తున్నాయి ఆ ఇంటివైపు. లోపల కనకారావుకి ఆ క్షణంలో తెలీదు తన ఇంటి ముందుకొచ్చిన మృత్యుదేవతను గురించి. రేయ్ కనకయ్య! అది సుప్రియ కంఠం కాదు, ఎన్నో సంవత్సరాల క్రితం ఈ లోకం నుండి నిష్క్రమించిన కిన్నెర కంఠం. లోపల శృంగారంలో మునిగి తేలబోతున్న కనకారావు ఉలిక్కి పడ్డాడు. ఆ విధంగా తనను పిలిచేది ఒక్కరే. ప్రస్తుతం ఆ ఒక్కరూ జీవించలేరు. అలాంటప్పుడు ఇంత రాత్రి సమయంలో అలా సంబోధిస్తూ పిలుస్తున్నది ఎవరై ఉంటారు? రే నీచుడా, రారా ముందు బయటకు. కరకరలాడే కంఠం కపాలాలు రాసుకుంటున్న శబ్దంలా వినిపించింది పాక లోపలికి. కామోద్రేకంతో కోయయువతిని ఆక్రమించుకోబోతున్న కనకయ్యకు చప్పున చల్లారిపోయింది అతని ఆవేశం. వెంటనే నులక మంచం మీద నుంచి లేచి బట్టలు సవరించుకుంటూ కంగారుగా తలుపు తీసుకునొచ్చాడు బయటికి. మసకగా ఉన్న ఆ వెలుతురులో అతనికి కాస్త దూరంలో ఉంది ఎవరైంది కనిపించడం లేదు. ఏ ఎవరు నువ్వు?
నన్ను గుర్తించలేదా కనకయ్య? వెకిలిగా నవ్వింది. మరో అడుగు ముందుకు వేశాడు కనకయ్య. నేను కనకయ్య, నీచే అన్యాయంగా మోసగించబడిన కిన్నెరను. నా మామను నువ్వేగా చంపింది. దాన్ని ఆత్మహత్యగా చూపెట్టావందరికీ. మీకు మేము ఏం అన్యాయం చేశాం కనకయ్య? బదులివ్వలేదు కనకయ్య. అతనికి ఆ క్షణంలో అనిపించింది ఒక్కటే, ఇక తాను బ్రతకడం సాధ్యం కాదని మాత్రమే. చెప్పరా నీచుడా, నిజం చెప్పైనా చావు కోపంగా అంటూ తన కుడి చేతిని విసురుగా గాల్లో ఆడించింది. ఫట్మంటూ తాకింది కనకయ్య చెంప మీద. అరచెయ్యి వెడల్పుతో చర్మం ఊడిపోయింది కండలతో సహా. వికృతంగా హృదయ విదారకంగా రక్తం కక్కుతూ కేక పెట్టాడు. ఈ దఫా రెండవ దెబ్బ కొట్టింది మరో చెంప మీద. రెండవ చెంప కూడా చర్మం మాంసంతో కలిసిపోయి ఊడి కింద పడింది. అతని కనుగుడ్లు చిట్లిపోయాయి. ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. ద్వారంలోంచి ఆ దృశ్యం చూసిన కోయయువతి రెండు చేతులు జోడించింది. అదోలా నవ్వింది సుప్రియ. నెమ్మదిగా వెనుతిరిగింది. చాటునుంచి ఈ దృశ్యం చూసిన మోహన్ మాన్ప్రడిపోయాడు. ఆమె దృష్టిలో పడకుండా ఆమెను వెన్నంట సాగాడు. గోదావరి తీరం చేరుకుంది సుప్రియ. తీరంలో కొంత సమయం దారుణంగా రోదించింది. ఆ తర్వాత గోదావరి పాయలో కొంత సమయం ఈదులాడి ఒడ్డుకు చేరుకుంది. అలాగే ఇసుక తిన్న మీద నిద్రకు వాలిపోయింది. చాటుగా ఆమెను అనుసరించిన మోహన్ సుప్రియను ఎత్తి భుజం మీదుంచుకుని బయలుదేరాడు ఎస్టేట్ బంగ్లా వైపు. అప్పటికే రాత్రి మూడు గంటలు దాటుతోంది. చింతలూరు నుంచి వచ్చిన మెసేజ్ అందుకుని భద్రాచలం నుండి ఎస్ఐ తన స్టాఫ్ని వెంటబెట్టుకుని తక్షణం బయలుదేరాడు చింతలూరుకు. గ్రామమంతా మాంత్రికుడు సిద్ధప్ప మరణాన్ని గురించి రకరకాల వ్యాఖ్యానాలు చేయడం మొదలుపెట్టారు. ఏం జరిగింది? శ్మశానం ముందున్న వారిలో ఒక అతన్ని అడిగాడు ఎస్ఐ భుజంగరావు. తెలీదు దొర, ప్రతిరోజు ఈ సిద్ధప్ప శ్మశానానికి వెళతాడు, ఏవో పూజలు గట్రా చేస్తుంటాడు. కానీ ఇలా జరగడమే ఆశ్చర్యంగా ఉంది. ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. ఇక ఆ పైన ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏ ఆధారం లేకపోవడంతో కేసుని క్లోజ్ చేశాడు. గ్రామంలో కొంతమందిని ఎంక్వైరీ చేసి తిరిగి భద్రాచలం బయలుదేరాడు. స్టేషన్ చేరుకునేసరికి కనకయ్య మరణవార్త రెడీగా ఉంది. ఏంటయ్యా, ఏం జరిగింది? సార్, ఎస్టేట్ మేనేజర్ కనకయ్యను ఏదో దెయ్యం చంపిందట. అక్కడంతా గోలగోలగా ఉంది. దెయ్యాలు కూడా మనుషుల్ని చంపడం మొదలుపెట్టాయన్నమాట అంటూ స్టేషన్లోంచి బయలుదేరాడు కొంతమందిని వెంటబెట్టుకుని. అదే సమయానికి ఎస్టేట్ బిల్డింగ్ లోపల చాలా ఆందోళనగా ఉన్నారు రంగారావు, మోహన్లు. సుప్రియ మాత్రం తనకేమీ పట్టనట్లు తన గదిలో నిద్రపోతూ ఉంది. విచిత్ర పరిస్థితుల్లో తమ మేనేజర్ చనిపోయిన విషయం తెలుసుకుని చాలా ఆందోళనగా ఉన్నారు వారిద్దరూ. రకరకాలుగా పుకార్లు మొదలయ్యాయి ఆ ప్రాంతంలో. కిన్నెర ప్రేతాత్మ కక్షగట్టి కనకారావుని అంతం చేసిందని మోహన్ ద్వారా విన్న రంగారావు కంపించిపోయాడు. అప్పుడొచ్చాడు పోలీస్ ఇన్స్పెక్టర్ భుజంగరావు. నమస్తే రంగారావు గారు. నమస్తే, రండి ఇన్స్పెక్టర్ గారు. మీ కనకయ్య మరణవార్త తెలిసింది. మీరేదైనా ఆ విషయంలో చెప్పదలుచుకున్నారా? ఏముంది చెప్పడానికి, పాపం చేశాడు, తగిన శిక్ష అనుభవించాడు.
మీ ఎస్టేట్లో దొంగచాటుగా కలప వెళ్ళడానికి అసలు కారకుడు అతనే. నాకు ఆ విషయంలో అనుమానం ఉండేది. కానీ ఆధారాలు లేక నేను మౌనం వహించక తప్పలేదు. చింతలూరులో కూడా సిద్ధప్ప అనే భూతవైద్యుడు చనిపోయాడు. ఎలా చనిపోయింది అర్థం కావడం లేదు. కానీ పాము కాటు వల్ల చనిపోయి ఉండొచ్చని డాక్టర్స్ అంటున్నారు. ఏ ప్రాంతం అతంది? కర్ణాటకలో ఏదో పల్లెటూరు. కరెక్ట్ అడ్రస్ తెలియడం లేదు. మీరు ఎంక్వైరీ చేయలేదా? భూపతి బాబు మీకు తెలుసుగా, అతనికి తెలుసునట ఆ సిద్ధప్ప కరెక్ట్ అడ్రస్సు. అతని దగ్గరికి ఓ హెడ్ కానిస్టేబుల్ వెళ్ళాడు. కనకయ్య శవాన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా? లేదు, మీతో కన్సల్ట్ చేసి చేయాలనుకున్నాను. ఏదైనా చెప్పండి, ఎలా చేయమంటారు? ఎటాప్స్ చేయవలసుంటే చేయండి, అవసరం లేదనుకుంటే మా స్వాధీనం చేయండి. జరగవలసిన కర్మకాండలు పూర్తి చేస్తాను. ఏవో దెయ్యం చంపిందని అంటున్నారట అందరూ. ఓసారి చూసి రావాలి, తర్వాత చెప్తాను. పదండి, నేను వస్తాను. రండి, నేనే రమ్మని పిలవాలనుకున్నాను, మీరొచ్చేది మంచిదే. జీప్ వైపు దారి తీశాడు ఎస్ఐ. మోహన్, నువ్విక్కడే ఉండు, నేను కనకయ్య శవాన్ని చూసొస్తాను అంటూ వెళ్ళిపోయాడు రంగారావు. ఆ రోజుకు కొద్దిగా కోలుకున్నాడు బదరీ బ్రహ్మ. తన గదిలోంచి వెలుపలకొచ్చాడతను. ముఖంలో కళాకాంతులు లేవు. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. మోహన్, ఏం జరిగింది? కనకయ్య పోయాడు. ఎలా? ఎలా అంటే ఏం చెప్పాలి? కిన్నెర ప్రేతాత్మ సుప్రియని ఆవహించి ఆ రూపంలోనే వెళ్ళి అంతం చేసింది. నీకెలా తెలుసా విషయం? స్వయంగా నేనే చూశాను. మోహన్ కంఠంలోంచి వెలువడిన మాటలు వినగానే ఉలిక్కిపడ్డాడు బదరీ బ్రహ్మ. ఆ నిమిషంలో అతనికి అర్థమైంది కిన్నెర ప్రేతాత్మ మారణ హోమాన్ని ప్రారంభించిందని. మోహన్, ఇలారా, నీతో కొన్ని విషయాలు చెప్పాలి. తన గదిలోకి తీసుకెళ్లాడు బదరీ బ్రహ్మ. చెప్పండి, ఏంటి? మోహన్, కిన్నెర ప్రేతాత్మ శక్తివంతంగా రూపుదాల్చింది. తన పగ తీర్చుకోవడం ప్రారంభించిందంటే అది సుప్రియ రూపంలో పర్యవసానమేమిటో నీకు అర్థమయ్యే ఉంటుంది, ఆలోచించు. ఆ మాటలకి అర్థం తెలిసిన మోహన్ ఉలిక్కి పడ్డాడు. సుప్రియ రూపంలో అలా జరిగితే చట్టం దృష్టిలో సుప్రియ హంతకురాలవుతుంది. వణికిపోయాడు మోహన్. ఎలా ఎలా అంకుల్, ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చెయ్యాలి? ఆ ప్రశ్నలోనే ఆవేదన ధ్వనించింది మోహన్ కంఠంలో. ఏం చేయాలో నాకు తెలియడం లేదు మోహన్. నన్నే దెబ్బ తీయగలిగిందంటే ఎంత శక్తివంతమైందో ఊహించు. అంకుల్, ఈ క్షుద్రశక్తుల బారి నుండి బయటపడే మార్గమే లేదా? ఎందుకు లేవు, ఎన్నో మార్గాలున్నాయి. కిన్నెర విషయంలో ఎన్ని దాడుల్లో ముందడుగు వేయబోయినా ప్రతిఘటన ఎదురవుతూనే ఉంది. ఇక సుప్రియను కాపాడే మార్గం అంకుల్? అదే నేను ఆలోచిస్తున్నాను. ఏదో ఓ మార్గం ఉండకపోదు. ఓర్పు వహించి చూద్దాం. ఆ క్షణంలో బదరీ బ్రహ్మకు తెలీదు, మరో మార్గంలో అత్యంత ప్రమాదకరమైన కుట్ర భూపతి, రాయుడు కలిసి రూపొందిస్తోన్న విషయం.
కనకారావు శవాన్ని తనే స్వాధీనం చేసుకున్నాడు రంగారావు. విషయం తెలుసుకున్న తక్షణం భూపతి, రాయుడు బయలుదేరి భద్రాచలం ఎస్టేటు చేరుకున్నారు. కర్మక్రియలు జరిగిపోయిన అనంతరం భూపతి, రాయుడు భద్రాచలంలో సమావేశమయ్యారు. రాయుడు, పోలీసులకు సిద్ధప్ప అడ్రస్ ఇచ్చాం. సిద్ధప్ప పోయాడు. కానీ ఈ విషయం మనం వదిలిపెట్టకూడదు. ఏం చేద్దామంటావు? సిద్ధప్ప గ్రామంలో అతనికి సంబంధించిన వారెవరూ లేరా? లేకేం, సిద్ధప్ప పినతండ్రి ఒక అతనున్నాడు. మంత్రవిద్యల్లో అతనే సిద్ధప్పకు గురువు కూడా. అతని పేరు రుద్రప్ప. ఎవరికీ తెలియని విద్యలు తెలిసిన మహా మాంత్రికుడు అతను. నువ్వు వెళ్ళి అతన్ని రెచ్చగొట్టాలి. అందువల్ల ప్రయోజనమేముంది? ఆ ప్రేతాత్మ గొడవ మనకు లేకుండా పోతుంది. అంతేకాదు, రంగారావు మీద పగ పెంచుకున్న రుద్రప్ప అతని అడ్డు తొలగిస్తాడు. ఆ తర్వాత మోహన్, సుప్రియలు మనకో లెక్క కాదు. వాళ్ళని ఏ యాక్సిడెంట్లోనూ ఫిక్స్ చేస్తాను. ఇక్కడ రాయుడు ఎక్కువగా కలవరపడింది భూపతి క్రూరత్వానికి. ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాడు భవిష్యత్తులో భూపతితో తనకు విరోధం ఏర్పడకూడదని. కర్ణాటకలో చెలికెర్లప్ అనే ప్రాంతం సిద్ధప్పది. ఆ చోటుకు వెళ్ళి రావాలి. ఈరోజే బయలుదేరి రాయుడు. ఆలస్యం చేయడం వల్ల జరిగే పనులు ఆలస్యం అవుతాయి. నాకు ఆలస్యం అంటే మహా చిరాకు. అలాగే వెంటనే బయలుదేరుతున్నాను భూపతి. నువ్విక్కడ జాగ్రత్త. ఆ మాటలకు నవ్వాడు భూపతి. భూపతి నవ్విన విధానం చాలా దారుణంగా గుండెల్ని జలదరింపజేసేలా ఉంది. అర్ధరాత్రి అయ్యింది. వెన్నెల వెలుగు మబ్బుల్లో దాగిపోయింది. నక్షత్రాల కాంతి కనుమరుగైంది. ఒక వ్యక్తి చేతిలో టార్చ్ లైట్ ఉంచుకుని వేగంగా ఆ దారి వెంట అడుగులు వేస్తున్నాడు. సాధారణంగా పగలే ఆ డొంకదారి వెంట ఎవరూ ఒంటరిగా వెళ్లరు. అలాంటిది అర్ధరాత్రి ఆ వ్యక్తి వెళుతున్నాడు. ఒకసారి తన ప్యాంటు జేబు తడుముకున్నాడు. రివాల్వర్ చేతికి తగిలింది. అది మరో కోయిగూడెం వెళ్లే అడ్డదారి. దారికి రెండు వైపులా దట్టంగా పెరిగిపోయిన గుబురు గచ్చ పొదలు, ఎత్తుగా పెరిగిన విప్పచెట్లు రాసుకుని గాలికి ఊగిసలాడుతున్నాయి. వికృత ధ్వనుల్ని సృష్టించే వెదురు పొదలు ఆ దారిలో చాలా ఉన్నాయి. వీస్తున్న గాలి సృష్టించే వింత శబ్దానికంటే చిన్న చిన్న క్రిములు, కీటకాలు చేసే గోల మరింత ఎక్కువగా ఉంటుంది. ఎంతటి ధైర్యం ఉండే వ్యక్తి అయినా ఆ దారిలో వెళ్ళడానికి భయంతో కంపించిపోవాల్సిందే. కనకయ్యతో అక్రమ సంబంధం ఉంచుకున్న కోయ యువతి ఆ గూడెంలోనే ఉంది. ఎవరో తనను అనుసరించి వస్తున్నారనే అనుమానం అతనికి మొదటిసారి కలిగింది. అడుగుల శబ్దం స్పష్టంగా వినిపిస్తూనే ఉంది. చివాలన వెనక్కి తిరిగి చూశాడు. టార్చ్ లైట్ ఫోకస్ చేశాడు. ఎవరూ కనిపించలేదు. బహుశా తాను భ్రమపడి ఉండొచ్చనే అభిప్రాయంతో అడుగుల వేగం పెంచాడు. మరో రెండు ఫర్లాంగుల దూరం వెళ్ళగలిగితే ఆ గూడెం చేరుకోవచ్చు. మళ్లీ అస్పష్టంగా చప్పుడు, ఎవరో అనుసరిస్తోన్న శబ్దం లీలగా వినిపించసాగింది. ఈ దఫా వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా ఇంకా వేగంగా ముందుకు నడవడం మొదలుపెట్టాడు.
సాధారణంగా ఆ ప్రాంతాల్లో రాత్రుళ్ళు అధికంగా కోయ యువకులు వేట కోసం తిరుగుతూ ఉంటారు. అలా ఎవరైనా వేట కోసం బయలుదేరారేమోనన్న అనుమానం అతని అంతరంగంలో జొరబడింది. అయినా ఏమాత్రం వెనుకంజ వేయకుండా ముందుకే అడుగులు వేశాడు. దూరం నుంచి మిణుకు మిణుకుమంటూ గూడెంలో నూనె దీపాలు కనిపించాయి అతని కళ్ళకి. గూడెం మొదల్లోనే ఉంది ఆ పూరిపాక. వీధి కుక్కలు భౌ భౌమంటూ అరుస్తున్నాయి. తాను ఏ పాక దగ్గరికి వెళ్లాలో అక్కడికి చేరుకున్నాడా వ్యక్తి. పాకలోంచి సన్నని రోదన వినిపించసాగింది. తలుపు నెట్టాడు. కిర్రమంటూ తెరుచుకుంది వెదురు బొంగుల తలుపు. చివాల్న తల తిప్పి చూసింది ఆ యువతి. ఆమె కనకయ్యతో సంబంధం ఉంచుకున్న యువతి. ఎవరు నువ్వు? ఏం కావాలి? ఆ యువతి కంఠంలో బెరుకు, భయం. కనకయ్యను ఎవరు చంపింది నీకు తెలుసు. ఎలా చనిపోయింది నీకు తెలుసు. నేను నిజం తెలుసుకోవాలి. నువ్వు నువ్వు పోలీసువా? నవ్వాడు ఆ వ్యక్తి. అతను ఎస్ఐ భుజంగరావు. అవును, నీకేం భయం లేదు. నేను నిజం తెలుసుకోవడం కోసం మాత్రమే శ్రమ తీసుకుంటున్నాను చెప్పాడు నెమ్మదిగా. ఎందుకు బాబు, ఎందుకు అలాంటి వ్యక్తి విషయాలు తెలుసుకోవడం? నాలాంటి అమాయకురాల్ని బెదిరించి బలవంతంగా లొంగ తీసుకున్నాడు. చేయరాని పాపాలెన్నో చేశాడు. అలాంటి దుర్మార్గుడికి సరైన శాస్తి జరిగింది. ఆవేదనల మధ్య నెమ్మదిగా చెప్పింది ఆ యువతి. అసలు కనకారావుని చంపింది ఎవరు? మీ అనుమానం ఎవరై ఉంటారని? ఏదో జంతువని నా ఉద్దేశం. కాదు, సుప్రియమ్మ చేత్తో చరిచింది అంతే, చెంపలు ఊడిపోయాయి. జీవంలేని నవ్వు నవ్వుతూ చెప్పింది ఆ యువతి. ఎస్ఐ భుజంగరావుకు రక్తం గెడ్డకట్టినట్టయిపోయింది ఒక్కసారిగా. నోట మాట రానట్లు ఆ చోట్లోంచి కదిలాడు వెనక్కి. అదే సమయానికి రాయుడు చెర్లికర్ల వైపు కర్ణాటకకు ప్రయాణిస్తున్నాడు. మహా మాంత్రిక ప్రముఖుడైన రుద్రప్ప వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా మారనున్నాయో. అక్కడ పెద్ద హోమగుండంలా నెగడు వెలుగుతూ ఉంది. రకరకాల తలపుర్రెలు, ప్రాణాలతో ఉన్న కొన్ని జంతువులు ఉన్నాయి. నల్లపిల్లి, నల్లకుక్క, నల్లకోడి, నల్లటి ఉడుము లాంటి జంతువులున్నాయి. అవి మరికొద్ది క్షణాల్లో ప్రాణాలు కోల్పోతున్నట్లు వాటికే తెలీదు. వెలుగుతూ అగ్నిజ్వాలల్ని సుడులు తిప్పుతున్న నెగడు ముందు ఒక వృద్ధుడు నిల్చునున్నాడు. సన్నని శరీరం, ఆరడుగుల పొడవుతో, కాటుకలాంటి శరీరంతో, సింధూరం లాంటి కళ్ళతో ఉన్న ఆ వ్యక్తి వయసు అరవై దాటుంటుంది. ఎడమచేత రక్తంలో ముంచి లేవదీసిన తలపుర్రుంది. కుడిచేత పెద్ద ఎముకుంది. పెద్దవైన అతని కళ్ళు రాకాసి నేత్రాల్లా చీకట్లోకి కనురెప్పలు ఆర్పకుండా చూస్తున్నాడు. నిర్జన ప్రాంతం, చుట్టూ చీకటి, దట్టంగా ఉన్న పొదలు, ఏపుగా పెరిగిపోయిన చెట్లు. చాలా భయంకరంగా ఉంది అక్కడ వాతావరణం. ఆ వ్యక్తి నగ్నంగా నుంచుని ఎముకతో తల పుర్రె మీద బాదుతూ అస్పష్టంగా మంత్రాలను జపిస్తున్నాడు. అంత వయసులో కూడా అతని దంతాలు గట్టిగా ఉండడం వల్ల మంత్రోచ్చారణ స్పష్టంగా చేయగలుగుతున్నాడు. క్షణ క్షణానికి అతడి ముఖంలో పట్టుదల విశిష్టంగా కనిపిస్తోంది. కళ్ళు రాగరంజితాలై మోదుగు పువ్వుల్లా కనిపిస్తున్నాయి. రక్తజ్వాలలు చిందించబోయే రాకాసి నేత్రాల్లా కనిపిస్తున్నాయి.
చెలికెర్ల శ్మశాన ప్రాంతం అది. కర్ణాటకలోని ఓ చిన్న టౌన్ మాత్రమే అది. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి మంత్రతంత్ర సాధనలో మునిగి తేలే కుటుంబం సిద్ధప్ప వాళ్ళది. సిద్ధప్ప తండ్రి రాగప్ప గొప్ప మాంత్రికుడే. కానీ కాళికా ఆవాహంలో ఏదో పొరపాటు దొర్లడంతో దారుణంగా చనిపోయాడు. అతని తర్వాత సిద్ధప్ప. రాగప్ప తమ్ముడు రుద్రప్ప ప్రస్తుతం మరుభూమిలో మంత్రోపాసన చేస్తున్న వ్యక్తి. అర్ధరాత్రి దాటిపోయింది. నక్కల ఊళలు, కీచురాళ్ల రొద కలిసిపోయి గుండెల్ని జలదరింపజేస్తున్నాయి. మృత్యు నినాదాల ప్రవచనాల్లా నిర్విరామంగా అతని కంఠంలోంచి ధారావాహికంగా మూలమంత్రాలు వెలువడుతూనే ఉన్నాయి. ఇంతలో అతని చుట్టూ ఏవో అదృశ్య రూపాలు వికృత ధ్వనులు చేస్తూ మరణ సంగీత ధ్వనుల్ని వెలువరిస్తున్నట్టు ప్రళయ నృత్యం ఆరంభించినట్లు అస్పష్టంలో స్పష్టంగా గోచరించసాగాయి. ఎక్కడలేని ధైర్యం తెచ్చుకుంటూ నెమ్మదిగా శ్మశాన ప్రాంతానికి రిక్షాలో వచ్చాడు సర్వరాయుడు. రిక్షా దిగి అతనికి రిక్షా బాడుగా ఇచ్చి చీకట్లో కదిలాడు శ్మశానం వైపు. సాధారణంగా రుద్రప్ప కోసం ఎంతోమంది రకరకాల పనుల మీద అర్ధరాత్రుల్లో రావడం సహజమే. రుద్రప్ప ఒక్కో జంతువును బలిస్తూ వాటి శరీరాలను అగ్నికి ఆహుతి చేయడం మొదలుపెట్టాడు. భరించరాని దుర్వాసన ఆ ప్రాంతాన్ని క్షణాల్లో ఆవహించసాగింది. నల్లటి పొగలు సుడులు తిరుగుతూ మింటికి లేవసాగాయి. పెళక్ పెళక్మంటూ చీకట్లోంచి ఎండు పుల్లలు విరిగిన చప్పుడు. అది అగ్నిజ్వాలల మధ్య జంతువుల తలలు చిట్లిపోతున్న శబ్దం. రాయుడు కంపించే శరీరంతో ఆ నెగడును సమీపించాడు. అప్పటికి తల తిప్పాడు రుద్రప్ప. అనుమాన ఆశ్చర్యాలతో చూశాడు అతని వైపు. ఎవర్ను? ఎముకలు కదిలినట్లుంది ఆ శబ్దం. సిద్ధప్ప, సిద్ధప్ప మిత్రుణ్ణి, తడబడుతున్న కంఠంతో చెప్పాడు రాయుడు. రుద్రప్ప బ్రుకుటి ముడిపడింది. అదో విధంగా చూశాడు అతని వైపు. సిద్ధప్ప చనిపోయాడు. ఎలా పోయాడు? రుద్రప్ప కంఠంలోంచి క్షిపణిలా దూసుకొచ్చింది ఆ ప్రశ్న. రాయుడు వణికిపోయాడు గజగజ. రుద్రప్పగారు, సిద్ధప్ప మాకో విషయంలో సాయం చేయడానికి పూనుకున్నాడు అంటూ జరిగింది కొద్ది మార్పులతో చెప్పాడు. ఆ రంగారావు ఎక్కడుంటాడు? ఎస్టేట్ బిల్డింగ్లో, భద్రాచలం దగ్గరలోనే ఉంది ఎస్టేట్. నా ద్వారా ఏం కావాలి? సిద్ధప్ప చావుకు కారకులైన వారి మీద పగ తీర్చుకోవాలి. ఆ ప్రేతాత్మను సర్వనాశనం చెయ్యాలి. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు. చూడు, సామాన్యంగా మంత్రతంత్ర బంధనలో, ప్రక్రియల ఆచరణలో డబ్బు ప్రసక్తి అవసరం అంతగా ఉండదు. అయినా సిద్ధప్ప నా అన్న బిడ్డ. చాలా పట్టుదల కలిగిన వంశం మాది. మా వంశంలో మిగిలింది వాడొక్కడే. అతన్ని పొట్టన పెట్టుకున్నారు. ఈ పని ఎవరు చేసున్నా, ఎలాంటి వారు చేసినా నేను వదిలిపెట్టను. వాళ్ళని సర్వనాశనం చేస్తాను. భయంకరంగా ప్రతిజ్ఞ చేశాడు రుద్రప్ప. భూపతి రాయుడు ఆశించింది అదే. అలాంటి ఆవేశం కలిగితే తప్ప రుద్రప్ప లాంటి వాళ్ళు రంగప్రవేశం చేయరు.
చెప్పండి, ఎప్పుడు బయలుదేరగలం? ఈ క్షణంలోనే. రాయుడు ఆ జవాబుకు వణికిపోయాడు. అప్పుడు టైం రాత్రి రెండు గంటలు దాటిపోయి ఉంటుంది. మరో అరగంట తర్వాత రుద్రప్ప, రాయుడు చెలికెర్ల నుంచి సిడ్లగట్ట వైపు లారీలో ప్రయాణించసాగారు. అది తిరుపతి మీదుగా మద్రాసుకెళ్లే లారీ. మనం తిరుపతికెళ్ళి అక్కడి నుంచి ట్రైన్లో గాని బస్సులో గాని బయలుదేరాలి. జవాబివ్వలేదు రుద్రప్ప.